ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది ఇది భారతదేశంలోనే అన్ని ప్రాంతాలకు రైలు అనేది అన్ని ప్రాంతాలను అనుసంధానం చేస్తుంది. ఇక్కడ సుమారుగా రెండు వందల ఇరవై తొమ్మిది రైలు ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై వేల మంది ప్రయాణికులను ప్రయాణికులు ఈ స్టేషన్ ద్వారా ప్రయాణిస్తూ ఉంటారు మనకు. అయితే ఇది వచ్చేసి అతిపెద్ద భారతదేశంలో అతిపెద్దది అండ్ మనకి రద్దీగా కూడా ఉండే రైల్వే స్టేషన్ అనేది సికింద్రాబాద్ అనేది. అండ్ అలాగే ఈ స్టేషన్లో పది ప్లాట్ఫారమ్స్ ఉంటాయి. మనకు ఇక్కడ వచ్చేసి సౌకర్యాల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ లోకల్ ట్రైన్లు కూడా చాలా తిరుగుతూ ఉంటాయి. మనకి సౌకర్యానికి వచ్చేసి సికింద్రాబాద్లో ఈ రైల్వే స్టేషన్లో సౌకర్యాలు ఎలా ఉంటాయి అని చూసుకుంటే ఆధునిక భద్రత ఉంటుంది, పార్కింగ్ ఉంటుంది, క్లీనింగ్ సెక్షన్ మంచిగా ఉంటుంది. మనకి ఇక్కడ రైల్వే స్టేషన్లో ఏమేమి ఉంటాయి అని అంటే స్టేషన్లో రెస్టారెంట్లు ఉంటాయి, కేఫ్లు ఉంటాయి, కాఫీ షాపులు ఉంటాయి, బుక్ స్టాల్ ఉంటాయి, వెయిటింగ్ హాల్ ఉంటాయి, క్లో క్లాక్ రూమ్లు ఉంటాయి, టూరిజం ఏజెంట్లు వాళ్ళు ఉంటారు, రైల్వే ఎంక్వైరీ కౌంటర్లు ఉంటాయి. ఇలా చాలా వరకు ఉంటాయి. ఏదైనా జరిగినా అని ప్రథమ చికిత్స చేయడానికి కూడా ఒక సెక్షన్ అనేది కూడా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి టెన్ ప్లాట్ఫారమ్స్ ఉంటాయి అన్నట్టు.